ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందామా? ఓకే, ఇదేంటిది? కాకి ఏమని అరుస్తుంది చెప్పండి? ఓకే, అలా మీకులాగే అరిచి అరిచి దానికి దాహం వేసింది. ఏం వేసింది? దాహం వేస్తే ఏం తాగుతారు మీరు? నీళ్ళు తాగుతారు, వాటర్ తాగుతారు కదా. మరి కాకి కూడా వాటర్ కావాలన్నమాట. అలా సాత్విక్ ఇంటికి వెళ్ళింది. వాటర్ ఇచ్చాడా? ఎవరు లేదు, ఎక్కడ బయట వాటర్ పెట్టలేదు. కుసుమ ఇంటికి వచ్చింది, ఎక్కడ బయట వాటర్ లేదు. మళ్ళా కోళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వాటర్ ఉందా? లేవు. తిరిగి లలిత ఇంటికి వచ్చింది, లలిత కూడా ఎక్కడ వాటర్ పెట్టలేదు. అలా అలా ఆఖరికి దీక్షిత వాళ్ళ ఇంటికి వచ్చింది. దీక్షిత గుడ్ గర్ల్ కదా, పక్షులకి బయట వాటర్ పెట్టింది అన్నమాట. ఏం పెట్టింది? నీళ్ళు పెట్టింది అన్నమాట. ఆ దీక్షిత గుడ్ గర్ల్ నాకు వాటర్ పెట్టిందని చెప్పేసి కాకి దాహం తీర్చుకోవడానికి వచ్చింది. కానీ అందుతున్నాయా? అప్పటికే చాలా పక్షులు జంతువులు తాగేసేమాట నీళ్ళని. పాపం దీక్షిత నిండానే పెట్టింది నీళ్ళు, కానీ కుక్కలు పిల్లులు అన్ని రకాల పక్షులు జంతువులు తాగేసి అలా ఇన్ని నీళ్ళు అయిపోయాయన్నమాట. అప్పుడు వచ్చింది అన్నమాట. అందట్లేదు, అందుతున్నాయా? ట్రై చేసి ట్రై చేసి అందట్లేదు. సరే ఏం చేద్దామని ఆలోచించింది. అలా చుట్టూ చూసింది. అప్పుడు సాత్విక్ రాళ్ళతో ఆడుకుంటూ కనిపించాడు. ఏం చేస్తున్నాడు? ఈ రాళ్ళు ఇందులో వేస్తే నీళ్లు పైకి వస్తాయని చిన్నప్పుడు వాళ్ళ అమ్మ చెప్పిన మాటని గుర్తుంచుకుంది. సరే అని చెప్పి సాత్విక్ని అడిగింది అన్నమాట. సాత్విక్, ఈ రాళ్ళు ఇందులో వేస్తా
నొక్కేసాను.
సాత్విక్ సాయం చేస్తామని అడిగింది. సాత్విక్ కూడాను మళ్ళా సాత్విక్ థర్డ్ క్లాస్లో సాయం పాఠం ఉంది కదా, ఆ పాఠంలో ఏం నేర్చుకున్నాడు? ఇతరులకు సాయం చేయాలని చెప్పేసి నేర్చుకున్నావు కదా నువ్వు. ముసలమ్మని రోడ్డు దాటించాడు కదా మంచి బాలుడు, నువ్వు కూడా నేర్చుకున్నావు కదా. అలాగే ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి సాయం పాఠం ఉంది కదా, నేర్చుకున్నావు కదా ఇతరులకు సాయం చేయండి.
Yes teacher.
సో సాత్విక్ మంచి బాలుడు కాబట్టి ఏం చేశాడు? కాకి రాళ్ళను తీసుకొచ్చి వేయడానికి సాయం చేయాలనుకున్నాడు. ఓకే, అప్పుడు కాకి సాత్విక్ రాళ్ళు తీసుకొచ్చి ఇందులో వేయసాగాడు. వేయమ్మా. ఇంకా అమ్మ కాకి సాత్విక్ ఇద్దరు రాళ్ళు వేయసాగారు. అన్ని రాళ్ళు పట్టుకొచ్చి చూసారా, వాటర్ కొంచెం కొంచెం పెరుగుతుందా?
Yes teacher.
కాకి కూడా కొన్ని రాళ్ళను ముక్కుతో తీసుకొచ్చి పెట్టుకుంది. ఓకే, ఇప్పుడు కొంచెం అందింది కదా కాకికి నీళ్ళు అందేయి, తాగేసింది. తాగిందా?
Yes, teacher.
తాగేసింది. దీక్షితకి thanks చెప్పింది లాగా చెప్పి, అలాగే సాత్విక్ కూడా thanks చెప్పింది. చెప్పి వాళ్ళ ఇంటికి ఎగిరిపోయింది.